Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇప్పటివరకు మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వీడియోస్ వచ్చినప్పుడు మీకు తెలిసిపోతుంది. వెంటనే మీరు వీడియో చూసే అవకాశం ఉంటుంది. వీడియో చూస్తున్న వారు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎందరో ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క మెసేజ్ చేరుతాయి. మరి కేఆర్ పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న వారు ఒక సంవత్సర కాలం పాటు మీ పిల్లలకు పూర్తి గైడెన్స్ అందిస్తూ వారికి సరైన సీటు రావడానికి కేఆర్ సంపూర్ణంగా సహకరిస్తుంది. కాబట్టి ఆ గ్రూప్లో జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మరి కేఆర్ జనరల్ గ్రూప్స్లో జాయిన్ అయ్యే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా కన్సల్ట్ చేసినట్లయితే మిమ్మల్ని గ్రూప్ లింక్ పంపి గ్రూప్లో యాడ్ చేసే అవకాశం ఉంటుంది. మరి ఈరోజు మరొక బిగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఏంటి ఆ అప్డేట్ అంటే, ఎంసెట్ సంబంధించి గత 2-3 రోజులుగా ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత దాదాపు 11,836 ఇంజనీరింగ్ సీట్లు తెలంగాణ రాష్ట్రంలో వివిధ బ్రాంచుల్లో దాదాపు టాప్ కాలేజీలో అయితే సీట్లు లేవు. మిగతా మిడిల్ కాలేజెస్లో కూడా లోయర్ బ్రాంచెస్లో ఉన్నాయి. మరీ లోయర్ కాలేజెస్లో కొంత సిఎస్సి అనుబంధ బ్రాంచ్లు ఉన్నాయి. ఓవరాల్గా 11,836 ఇంజనీరింగ్ సీట్లు స్లైడింగ్ తర్వాత, ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత మనం ఖాళీగా ఉండడం గమనించాం. మరి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించి విపరీతమైన కాంపిటీషన్ ఉండడం వల్ల చాలామంది అభ్యర్థులు సీట్ల కోసం, యాజమాన్య కోటా కోసం తిరుగుతూ ఉన్నారు. లక్షల్లో వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలామంది సీట్ రాక అవస్థలు పడుతూ ఉన్నారు. వారందరూ కూడా ఈ 11,836 సీట్లను కేవలం ఎంసెట్ కన్వీనర్ గారి ద్వారానే భర్తీ చేస్తే వారికి సీట్లు వచ్చేవి. మరి ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ కూడా వర్తించేది. కానీ ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దాని ప్రకారం ఈ 11,836 సీట్లను మనకు స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా, అంటే మేనేజ్మెంట్ ద్వారా, అంటే ఆయా కాలేజీల మేనేజ్మెంట్సే వారికి ఆ సీట్లను భర్తీ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈరోజు ఆ షెడ్యూల్ కూడా వచ్చేసింది, స్పాట్ కౌన్సిలింగ్ సంబంధించిన షెడ్యూల్. ఇది పూర్తిగా మేనేజ్మెంట్స్ ఈ యొక్క మిగిలిన సీట్లను వారి కాలేజీలో ఏవైతే సీట్లు ఉంటాయో వారికి ఫిలప్ చేసుకునే పూర్తి స్వేచ్ఛ మేనేజ్మెంట్స్కి ఉంటుంది. మరి దీంట్లో ఏంటంటే ఖచ్చితంగా అందరూ విద్యార్థులు ఎవరైతే సీట్ రాలేదో వాళ్ళు పాల్గొనవచ్చు. మరి ఆల్మోస్ట్ లోయర్ బ్రాంచెసే ఉన్నాయి కాబట్టి ఎంసెట్ క్వాలిఫై అయిన వాళ్ళే కానీ క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఈ యొక్క స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు. మరి ఒక షరతు ఏంటంటే మీకు తెలుసు, ఎంసెట్లో మినిమం ఓబీసీ కానీ బీసీ కానీ జనరల్ కానీ వాళ్ళకైతే 45% మినిమం పర్సెంటేజ్ ఉండాలి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే జస్ట్ 40% ఉంటే సరిపోతుంది. మరి ఎంసెట్ క్వాలిఫై అయిన వాళ్ళకు, ర్యాంక్ పొందిన వాళ్ళకు ఎవరైనా సీట్ రాని వాళ్ళు ఉంటే వారికి ముందు ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. మరి మీకు ఖచ్చితంగా దీనిలో ఉన్న మనకు ఈ విషయం ఏంటంటే, ఈ స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొనే వాళ్ళకు ఎలాంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ వర్తించదు. అంటే ఇది కన్వీనర్ ఆధ్వర్యంలో జరగడం లేదు కాబట్టి, మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్కు మీరు అనర్హులు అవుతారు. అర్హత కలిగి ఉన్న ఆ యొక్క రీయింబర్స్మెంట్ స్కీమ్ ఇక్కడ వర్తించదు, ఇది గమనించండి. మరి యాజమాన్యాలు ఫీజు ఏదైతే కన్వీనర్ గారు నిర్దేశించిన ఫీజు మాత్రమే యాక్చువల్లీ స్పాట్ కౌన్సిలింగ్లో తీసుకోవాలి. కానీ వారికి కొంత స్వేచ్ఛ ఉండడం వల్ల కొంత అడిషనల్ కూడా ఫీజు తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి, గతంలో మనం చూసాం. కాబట్టి ఈ విషయం కూడా గమనించాల్సిందిగా కోరడం జరుగుతుంది. కాకపోతే మీకు నోటిఫికేషన్ అనేది కాలేజీల వారిగా వస్తుంది. ఏ కాలేజెస్ ఆ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి వేకెన్సీస్ అనేవి మనకు తెలియజేస్తారు. ఆ కాలేజెస్ కూడా మీకు అన్ని న్యూస్ పేపర్స్లో నోటిఫికేషన్స్ ఇస్తాయి. మరి నోటిఫికేషన్స్ చేసిన తర్వాత మీకు ఏదైతే కాలేజీలో సీటు కావాలనుకుంటున్నారో, ఏదైతే కాలేజీలో మీకు వేకెన్సీ ఉందో, మీరు ఆ కాలేజీలోకి మీకు నచ్చిన ఒక 3-4 కాలేజీలు ఉంటే ఆ కాలేజీలోకి వెళ్ళి మీరు కన్సల్ట్ చేస్తే వాళ్ళు మీ ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్తో మీరు తప్పకుండా వెళ్ళాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్తో వెళ్తే మీకు అక్కడ ఒరిజినల్ డాక్యుమెంట్స్ పరిశీలించి మీకు సీటు వాళ్ళు ఇచ్చి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఒక టీసీ 1 సెట్ జిరాక్స్ కూడా తీసేసుకొని మీకు సీట్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. ఉన్న దాంట్లో కూడా వాళ్ళు దాదాపు మెరిట్ ప్రకారమే ఇస్తారు. అంటే యాజమాన్య స్వేచ్ఛ ఉంది కాబట్టి కొంత అందరూ వెళ్ళే అవకాశం లేనందున కొంచెం అటు ఇటు కూడా జరగవచ్చు అనేది మనం తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క వేకెన్సీస్ అనేవి టోటల్గా మరి 11,836 వేకెన్సీస్ మనం ఆల్రెడీ ఇంతకుముందే గ్రూప్స్లో పెట్టినాం. మరొకసారి కాలేజీల వారిగా కూడా మనం పెట్టున్నాం. వారికి ఏ ఏ కాలేజీలో ఎన్ని ఉన్నాయనే వేకెన్సీస్ వారి వారి వెబ్సైట్లో మీకు రేపు అంటే 28వ తేదీన మీకు వెబ్సైట్లో కాలేజీలో ఆ కాలేజీలో బ్రాంచ్ల వారిగా ఉన్న సీట్ల వేకెన్సీస్ను ప్రకటించడం జరుగుతుంది. అసలు స్పాట్ కౌన్సిలింగ్ యొక్క షెడ్యూల్ ఏంటంటే, రేపు టోటల్ కాలేజీల వారీగా వేకెన్సీస్ బ్రాంచ్లు ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఒక్కొక్క బ్రాంచ్లో ఎన్ని సీట్లు ఉన్నాయో ఆయా కాలేజీలో వేకెన్సీస్ ప్రకటించడం జరుగుతుంది. తర్వాత 28 రోజు అంటే రేపే వీరు నోటిఫికేషన్స్ కూడా స్పెషల్గా వేయాల్సి ఉంటుంది. అంటే ఇండివిజువల్గా ఏ కాలేజీ ఆ కాలేజీ వేకెన్సీస్ ప్రకటిస్తూ నోటిఫికేషన్ వేయాల్సి ఉంటుంది. అది దాదాపు 29న అన్ని న్యూస్ పేపర్స్లో ప్రకటించాలని కూడా వారు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అది కూడా ప్రతి ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం తప్పనిసరిగా పేపర్లో మీ యొక్క కాలేజీ నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే విద్యార్థులకు అందుబాటులో వారు ఆయా డేట్స్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 28న వాళ్ళు కాలేజీలో నోటిఫికేషన్ అనౌన్స్ చేసి 29th news పేపర్స్లో కాలేజీ వైజ్ వేకెన్సీస్ ప్రకటించాల్సి ఉందని గైడ్లైన్స్లో ఉంది. తర్వాత మరి స్పాట్ అడ్మిషన్స్ ఎప్పుడు ఉంటాయి? ఇంతకుముందు స్పాట్ అడ్మిషన్కు కొంత మెరుగైంది ఈ షెడ్యూల్లో. కొంత ఏంటంటే ఇంతకుముందు స్పాట్ కౌన్సిలింగ్ అనేది ఓన్లీ 1 డే టైం ఇచ్చేవారు. ఆ 1 డే టైంలో అన్ని కాలేజీలు స్పాట్ కౌన్సిలింగ్ జరుపుకునేవి. కానీ ఈసారి 30th నుంచి ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 2 వరకు, అంటే దాదాపు 4 డేస్ ఈ స్పాట్ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. మరి ఇక్కడ కూడా మరి 4 డేస్ అంటే ఖచ్చితంగా మీరు పోయే వరకు ఉంటుందా సార్, అందరూ వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ అలా ఉండదు. ఎవరు ముందు వెళ్తే, ఎవరు ముందు అప్లై చేసుకుంటే వాళ్ళకే సీట్ వచ్చే ఎలా ఉంటుంది. ఇది కన్వీనర్ సీట్ కాదు కాబట్టి మేనేజ్మెంట్ ఎవరు ముందు వస్తే వారికే సీట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇది పూర్తిగా గైడ్లైన్స్లో కూడా పొందుపరచబడింది. ముందు ఎవరు వస్తే మరి ఆయన ముందు వచ్చాడు కదా సార్, నా మెరిట్ ఎక్కువ ఉంది, మరి నేను 2 డేస్ తర్వాత వచ్చాను, నాకు సీట్ ఇవ్వాలంటే అట్లాంటిది కాకుండా ఎవరు ముందు వస్తే ఆ ముందు వచ్చిన వాళ్ళ ప్రకారమే మనకు సీట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది జనరల్గా 30 నుంచి 2 మధ్యన ఎవరైతే సీట్ రాలేదో లేదా వచ్చిన సీట్తో సాటిస్ఫై కాక దానికంటే మంచి కాలేజీ కనుక మీకు స్పాట్లో ఉన్నట్లయితే మీరు అక్కడ ఫీజు కోల్పోతారు, ప్లస్ ఇక్కడ స్పాట్కి మళ్ళీ ఫీజు కట్టాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా గమనించుకోండి. రీఎంబర్స్మెంట్ స్కీమ్ కూడా వర్తించదు. ఇవన్నీ గమనించి ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు స్పాట్కి వెళ్ళండి. ఒకవేళ సీట్ రాని వాళ్ళే స్పాట్కి వెళ్ళడం ఉత్తమమని నేను తెలియజేస్తున్నాను. మరి దీనికి సంబంధించి ఎంసెట్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు. ఒకవేళ ఎంసెట్ క్వాలిఫై అయిన వాళ్ళతో సీట్లు ఫిలప్ కాకపోతే నాన్ ఎంసెట్ వాళ్ళతో కూడా ఫిలప్ చేస్తారు. జస్ట్ వాళ్ళకు ఇంటర్లో 45%, బీసీఓసీ వాళ్ళకు 40%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉంటే పర్సంటేజ్ సరిపోతుంది. మరి ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనం ఆల్రెడీ ఎంసెట్లో ఏవైతే ఇచ్చిన్నామో అవే ఒరిజినల్ డాక్యుమెంట్ మనం మీరు కౌన్సిలింగ్ పెట్టేటప్పుడు చెప్పినాను. ఆ డాక్యుమెంట్స్ పట్టుకొని మీరు డైరెక్ట్గా కౌన్సిలింగ్కి వెళ్ళండి. అక్కడ మీకు ఫీజు ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎంసెట్ వాళ్ళకైతే ఎంసెట్ క్వాలిఫై అయిన వాళ్ళకు 1300 రూపాయలు అప్లికేషన్ ఫీజు తీసుకుంటారు. తర్వాత ఎంసెట్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా 2100 ఫీజు తీసుకుంటారు. ఆ ఫీజు చెల్లించి మీరు ఈ స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు. ఇది ఎంసెట్కి సంబంధించిన స్పాట్ కౌన్సిలింగ్ షెడ్యూల్. మరి నిన్న మొన్న మనం ఏమనుకున్నామంటే ఆల్మోస్ట్ కనీసం ఈ కౌన్సిలింగ్ అయినా ఈ వేకెన్సీస్ అయినా మనకు కన్వీనర్ గారి ద్వారా జరిగితే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వర్తించేది, ఒకవేళ ఫీజు కూడా ట్రాన్స్ఫర్ అయ్యేది మనం భావించాం. మరి ఇప్పుడు కంప్లీట్గా యాజమాన్యాల ఆధ్వర్యంలోనే ఈ యొక్క ఆయా కాలేజీలకే నింపుకునే వెసులుబాటు కన్వీనర్ గారు ఇచ్చారు. కాబట్టి దీనికి ఎవరైతే సీట్ పొంది ఆల్రెడీ ఫిజికల్ రిపోర్ట్ చేసిన వారు స్పాట్ కౌన్సిలింగ్కు వెళ్ళకపోవడం ఉత్తమం. అక్కడ మెరుగైన సీట్లు కూడా పెద్దగా లేవు, కొన్ని కొన్ని కాలేజీలో తప్ప దాదాపు అన్ని లోయర్ బ్రాంచెస్లే ఉన్నాయి. ఇవి సీట్ రాని వాళ్ళకు మాత్రం ఇది ఒక మంచి అడ్వాంటేజ్. మీరు కాలేజీకి వెళ్ళి ఆ యొక్క కాలేజీలో మీకు ఏదైతే కాలేజీ అనుకుంటున్నారో ఆ వేకెన్సీని బట్టి ప్రత్యేకంగా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఆ కాలేజీకి వెళ్ళి మీరు కాలేజీలో ఒరిజినల్ డాక్యుమెంట్స్తో వెళ్ళి సీటు ప్రయత్నం చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.